సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
Seventy one తర్వాత. ముక్తి బాహిని ఏం చేశారంటే, ముక్తి బాహిని ఒక టెర్రరిస్ట్ గ్రూప్గా తయారై, గెరిల్లా గ్రూప్గా తయారై పాకిస్తాన్ ఆర్మీని ఓడించడం మనకు చాలా హెల్ప్ చేశారు, ఇండియన్ ఆర్మీని. దాని తర్వాత ఫ్రీడమ్ మూవ్మెంట్ తర్వాత వాళ్ళ షేక్ ముజిబుర్ రహమాన్ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే వీళ్ళ పిల్లలకి ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఫ్రీడమ్ ఫైటర్స్, మన దగ్గర కూడా బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళందరినీ మనం ఫ్రీడమ్ ఫైటర్స్గా గుర్తించి వాళ్ళకి పెన్షన్ కానివ్వండి, వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ మిగతా అన్నీ మనం ఇచ్చాము, కల్పించాం. Same thing happened in Bangladesh. దాని వ్యతిరేకంగానే స్టూడెంట్ ప్రొటెస్ట్ జరిగింది, మనం చూసాం షేక్ హసీనా వ్యతిరేకంగా. బేసిక్లీ ఒక American sponsored George Soros funded campaign ఉండేది. దాంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వకూడదు, వీళ్ళ రిజర్వేషన్ మొత్తం ఫినిష్ చేసేసేయాలి, ఎందుకంటే మాకు కూడా ఉద్యోగాలు కావాలి, అక్కడ ఉద్యోగాలు లేవు, అసలు ఏం లేదు అక్కడ. So Pakistan version two point zero దానికి చెప్పాను నేను. సో ఆ పరిస్థితిని ఎందుకు ఇది హిస్టరీ చెప్తున్నా అంటే మనం ఇప్పుడు రిలేట్ చేయాల్సింది అక్కడి నుంచి. ఇప్పుడు జరుగుతున్న భారతదేశం వ్యతిరేకత జరుగుతున్న డెమాన్స్ట్రేషన్స్ మొత్తం జమైతా ఇస్లామీ వాళ్ళు నడిపిస్తున్నారు. దీంట్లో చాలా మటుకు పాకిస్తాన్ ఐఎస్ఐ చేయి కూడా ఉంది. ఎందుకంటే లాస్ట్ ఆరు నెలల్లో ఎస్పెషల్లీ యూనిస్ వచ్చినప్పుడు అక్కడి నుంచి మనకు చూస్తున్నాం పాకిస్తాన్ ఆర్మీ ఇన్వాల్వ్మెంట్ చాలా పెరిగింది అక్కడ. ఐఎస్ఐ ప్రెజెన్స్ కూడా ఢాకాలో ఉందని చెప్పి మన ఇంటెలిజెన్స్ సోర్సెస్కి తెలిసిందే. అది మనం పబ్లిక్లో డిస్కస్ చేయలేం, కానీ ఉంది అక్కడ. పాకిస్తాన్ ఆర్మీ చాలా మటుకు వాళ్ళ రిసోర్సెస్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు కూడా సెవెంటీ వన్ వార్లో వాళ్ళు సరెండర్ చేసింది ఇప్పుడు కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. That was a low point in Pakistan army అన్నమాట. ఎందుకంటే ఒక ఆర్మీ సరెండర్ చేయడం అనేది హిస్టరీలో చాలా తక్కువ. One of the biggest armies, ఆ టైంలో ఉన్న బిగ్గెస్ట్ ఆర్మీస్ పాకిస్తాన్ సరెండర్ చేశారు. తొంభై మూడు వేల మంది ప్రిజనర్స్ ఆఫ్ వార్ని మనం తీసుకొని వాళ్ళ బట్టలు ఇప్పేసి అక్కడ నిలబడిపించిన తీసిన ఫోటో ఇప్పుడు కూడా ఉంది మన దగ్గర. జనరల్ నియాజీ సైన్ చేస్తున్న ఒక డాక్యుమెంట్ ఢాకాలో, అది it's become very iconic picture. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ వెళ్తే హెడ్ క్వార్టర్స్ వెళ్తే అక్కడ కనిపిస్తుంది, ఈవెన్ ఇక్కడ మన ఆ సికింద్రాబాద్ ఆర్మీ ఏరియాలో కనిపిస్తుంది మీకు సేమ్. కానీ నేను ఇదంతా ఎందుకు హిస్టరీ చెప్తున్నా అంటే బంగ్లాదేశ్ని ఎట్లా ట్యాకిల్ చేయాలని చాలామంది మాట్లాడుకుంటున్నారు. నేను చెప్పాను చూడండి, అందరికీ ఒక్కొక్క ఐడియాస్ ఉన్నాయి. ఒకరేమో యుద్ధం చేయాలి, అక్కడ వెళ్ళి వీళ్ళని అందరిని ఫినిష్ చేసేయాలని చెప్పి. నా పర్సనల్ ఒపీనియన్ అట్లా కాదు. బంగ్లాదేశ్ని మనం ఒక కప్పగా నీళ్ళు వేసే, హాట్ వాటర్ వేసే కప్పలా చూసుకోవాలి. వేడి నీళ్ళు వేస్తే అది బయటికి దుంకేస్తుంది. అది కాకుండా చల్ల నీళ్ళు వేసి మెల్లగా గ్యాస్ స్పీడ్ పెంచుకుంటూ పోతే డెఫినెట్గా ఒక టైంలో అది అవుట్ అయిపోతుంది.
పెంచుతూ ఉంటే.
ఇదే మనం చేయాల్సింది. బంగ్లాదేశ్కి మూడో నాలుగు మెయిన్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి ప్రోడక్ట్స్. వాళ్ళు actually it's a failed state, Pakistan version అదే. కానీ ఇప్పుడు ఇక్కడ యూఎస్ కానివ్వండి, మిగతా దేశాలు చాలా మటుకు హెల్ప్ చేస్తున్నాయి, ఈవెన్ యూకే కూడా.
సరే, వాళ్ళు హెల్ప్ చేయండి, ప్రాబ్లం లేదు. వాళ్ళు వేస్తున్న డబ్బులు పోతూనే ఉంటుంది. అది వీళ్ళు స్విస్ బ్యాంక్ అకౌంట్లు వేసుకుంటారు, యూనిస్ కానీ ఎవరైనా కానీ ఒకటి ఆర్మీ వాళ్ళని. కానీ బంగ్లాదేశ్ ఆర్మీ ప్రొఫెషనల్ ఆర్మీ ఒకటి, అది మనం అప్రిషియేట్ చేయాల్సింది. వాళ్ళు ఇవాళ దాకా సైడ్స్ ఎక్కడ తీసుకోలేదు వాళ్ళు, షేక్ హసీనా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కూడా కానీ. ఇప్పుడు మనం ఏం చేయాల్సిందే, బంగ్లాదేశ్ మూడు ఎక్స్పోర్ట్స్ ఫస్ట్ తీసుకుందాం, టాప్ త్రీ ఎక్స్పోర్ట్స్. ఒకటి textile, next jute And మూడోది ఫిష్, హిల్సా, బంగ్లా ఇక్కడ వచ్చే మన వెస్ట్ బెంగాల్కి వచ్చేది.
jute.
ఆ మూడోది పక్కన పెడదాం, ఫస్ట్ టూని ట్యాకిల్ చేద్దాం. దాంట్లో first most important is textile. వీళ్ళ టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ చాలా మటుకు వీళ్ళని వీళ్ళ ఎకానమీని ఉంచుకున్నారు. మీకు గుర్తుండి కవిత గారు, ఒక రెండో మూడు నెలల ముందు ఢాకా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో one billion dollar worth export suddenly మంట పట్టుకుని కాలిపోయింది మొత్తం.
ఆగిపోయింది.
ఎవరు చేశారో తెలియదు. One billion is not a small amount Bangladesh లాంటి దేశానికి. ఎవరు చేశారు? చాలా మటుకు అలిగేషన్స్ ఉంటే మన రా వాళ్ళు చేపించారని చెప్పేసి. ఇప్పుడు హైదీ హత్యలో మన చేతి దాంట్లో వాళ్ళ దాంట్లో ఇద్దరిని పట్టుకున్నారు బంగ్లాదేశ్ వాళ్ళని. వాళ్ళు అడ్మిట్ చేశారు మేమే చేసాం. ఎవరి కోసం చేసామంటే పొలిటికల్ అసాసినేషన్ ఉండే బిఎన్పి తరఫు నుంచి, బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ, ఖలీదా జియా వాళ్ళ పార్టీ. ఈయన భయపడుతుండే ఈయన కొత్త లీడర్గా తయారవుతాడు. మీకు this guy's been there from twenty sixteen, ఇది కొత్తగా రాలేదు, ఈయన స్టూడెంట్ లీడర్ అప్పటి నుంచి ఉన్నారు. కానీ పాకిస్తాన్ లాగానే ఇక్కడ కూడా ఒక టెర్రర్ స్టేట్ తయారవుతున్నారు. హైదీని తీసుకెళ్ళి ఖైదరుల్ ఇస్లాం ఆయన పక్కన, నరుల్ ఇస్లాం పక్కన, బంగ్లాదేశ్ పోయట్ పక్కన బరీ చేయడము. అది కాకుండా ఆయన ఇచ్చిన స్పీచ్ని మొహమ్మద్ యూనిస్ మేము అది దాన్ని వీల్ మేక్ it true అని చెప్పడం. అంటే నార్త్ ఈస్ట్ మొత్తం మేము తీసుకుంటామంటే ఏదో చాక్లెట్ కాదు కదా వెళ్ళి తీసుకోవడానికి అక్కడ. దానికి ఒక హిస్టరీ కూడా చెప్పాను మీరు ఆ రోజు సిరాజుద్దౌలా గురించి మాట్లాడుతున్నప్పుడు, గ్రేటర్ బంగ్లాదేశ్ గురించి, గ్రేటర్ బెంగాల్ గురించి ఉంది. కానీ మనం ఏం చేయాలంటే ఇది ఫస్ట్ స్టెప్ ఏంటంటే టెక్స్టైల్ తీసుకొని టెక్స్టైల్స్ మన టెక్స్టైల్ ఫర్మ్స్కి ఒక రెండు వందల యాభై మిలియన్ లేకుంటే వంద మిలియన్ డాలర్ సబ్సిడీ ఇచ్చి నెక్స్ట్ ఆరు నెలలకి ఉన్న మొత్తం సేల్స్ని యుఎస్ వైపు పంపించేసేయాల్సింది. యూరోప్ అండ్ యుఎస్, మనకు యుఎస్ఏ మెయిన్గా. బంగ్లాదేశ్ టెక్స్టైల్ ఎక్స్పోర్ట్ని మొత్తం ధ్వంసం చేయాలి కంప్లీట్గా, ఎకనామికలీ not physically. మన కీటెక్స్ కానివ్వండి, తిరుపూర్లో ఉన్న కంపెనీలు అందరూ పాపం కష్టపడుతున్నారు ఇప్పుడు. స్టాలిన్ మన లెటర్ కూడా రాసింది. ఇది కాకుండా మన లుధియానా వైపు వీళ్ళందరికీ ఇచ్చేసి you export like crazy to U S subsidies సహా. ఏ రోజైనా మనం డీల్ కూడా వచ్చేస్తుంది, మనం యుఎస్ డీల్ సైన్ చేయబోతున్నాం, అది వస్తే ఇంకా మంచిది. బంగ్లాదేశ్ దాంతోనే ఫినిష్ అయిపోతారు కంప్లీట్గా. వాళ్ళకి ఇంకా పెద్ద ఎక్స్పోర్ట్ ఏం లేదు, not an engineering base, వాళ్ళ దగ్గర ఏం లేదు వాళ్ళ దగ్గర. ఇదొకటి చేస్తే మనం చాలు. సరే డబ్బులు యుఎస్ ఎంత పెట్టినా కానీ వాళ్ళ దగ్గర ఉద్యోగం ఇవ్వాలి కదా. ఉద్యోగం ఇవ్వకపోతే ఇవి సేమ్ మనుషులు ఎవరెవరు ఇప్పుడు పనిచేస్తున్నారో ఫ్యాక్టరీలో వాళ్ళు రోడ్డు మీద దిగుతారు.
వారు గవర్నమెంట్ వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తారు. అప్పుడు ఇంకొక రెవల్యూషన్ వచ్చేస్తుంది అక్కడ. ఇది మనం చేయాల్సింది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే ఇంటర్నేషనల్ ఫోరంలో కూడా బంగ్లాదేశ్ని పక్కన పెట్టేశారు. మనం వాళ్ళని సీరియస్ తీసుకోక్కర్లేదు. ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇప్పుడు మొన్న నిన్న చాణక్యపురి డిప్లొమాటిక్ ఏరియాలో ఢిల్లీలో ఒక ప్రదర్శన జరిగింది బంగ్లాదేశ్ ఎంబసీ వ్యతిరేకంగా. ఇరవై ఐదు మంది అర్ధ కిలోమీటర్ దూరం నిలబడి ప్రొటెస్ట్ చేసాడు. దాన్ని పెద్ద న్యూస్ చేసింది బంగ్లాదేశ్లో. యాజ్ if మనం వాళ్ళ హైకమిషన్ అటాక్ చేసాం, దాన్ని ధ్వంసం చేసామని చెప్పి పెద్ద న్యూస్ తీసుకొస్తే ఎంఈఏ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ ఇష్యూ చేశారు. I put that across, నా ఫేస్బుక్లో కూడా వేసాను నేను. అది ఏం జరగలేదు అట్లా. It was a very small demonstration, అది కూడా చాలా పీస్ఫుల్గా. అదే టైంలో చిత్తోగ్రామ్లో మన ఎంబసీ వ్యతిరేకంగా అక్కడ రాళ్ళు విసిరారు, అన్ని చేశారు వాళ్ళు. మన మాట గుర్తుపెట్టుకోవాలి, బంగ్లాదేశ్ని మీరు చెప్పినట్లు షేక్ హసీనా చెప్పింది, ఎప్పుడు మనమే కాపాడుకున్నాం బంగ్లాదేశ్ని. I give an example. ఇది చాలా మటుకు ఇప్పుడున్న జనరేషన్ తెలియదు, కానీ నేను చూసాను ఇది ఆ టైంలో. బంగ్లాదేశ్ వార్లో నైన్టీన్ సెవెంటీస్లో స్టార్ట్ అవుతున్నప్పుడు మనకి డబ్బులు కావాలంటే బంగ్లాదేశ్కి ఇవ్వడానికి, సహాయం చేయడానికి అప్పుడున్న మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఏం చేసిందంటే, ఎవ్రీ బస్ టికెట్ మీరు కొనేటప్పుడు ఐదు పైసలు దాని నుంచి బంగ్లాదేశ్ ఫండ్ అని పక్కన పెట్టాం మనం.
హ్మ్. బంగ్లాదేశ్‌కి.
ఆలోచించండి, బస్ టికెట్ అంటే అందరూ ఎవరైనా కానివ్వండి, నార్మల్ పర్సన్ ట్రావెల్ చేస్తున్నప్పుడు బస్ టికెట్ కొంటున్నప్పుడు ఆ టైంలో కార్లు ఏం లేకుండే, ఊబర్ లేకుండే, ఓలా లేకుండే, సో ఐదు పైసలు దాని నుంచి ఎంత ఎన్ని కోట్లు కలెక్ట్ అయిందో ఆలోచించండి. అది కాకుండా మనం సపరేట్ సినిమా హాల్లో ఇరవై ఐదు పైసలు ప్రతి టికెట్ మీద మనం బంగ్లాదేశ్ రిలీఫ్ ఫండ్కి పెట్టుకున్నాం. నెక్స్ట్ స్టాంపులు, స్టాంప్ ఇష్యూ చేసి బంగ్లాదేశ్ స్టాంప్ కోసం మనం సపరేట్గా డబ్బులు పెట్టాం దాన్ని కూడా. ఇంత చేసిన బంగ్లాదేశ్ ఇప్పుడు మన వ్యతిరేకంగానే డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. దీన్ని ఒక ఇస్లామైజేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ అని చెప్పొచ్చు. బంగ్లాదేశ్ చాలా మటుకు బంగాలీస్ అనగానే వాళ్ళు అంత ఫెనటిక్ కాదు పాకిస్తాన్ లాగా. కానీ పాకిస్తాన్ మనకు తెలిసింది why east Pakistan సపరేట్గా వెళ్ళిపోయింది, బంగ్లాదేశ్గా తయారైందంటే పాకిస్తాన్ జనరల్స్, జనరల్స్ అంటే టాప్ లెవెల్ మిలిటరీ ఆఫీసర్స్ అందరు చూసుకుంటే వీళ్ళందరూ పంజాబీస్, పాకిస్తాన్ వైపు నుంచి, పాకిస్తాన్ పంజాబ్ నుంచి వచ్చేటోళ్ళందరూ, పర్వేజ్ ముషరఫ్ నుంచి అందరు. వీళ్ళేం చేశారంటే అక్కడ వెళ్ళి ఢాకాలు వెళ్ళి అక్కడ వెళ్ళి యూనివర్సిటీలో చాలా మటుకు వాళ్ళ పిల్లల్ని చంపేసినప్పుడు అక్కడ పెద్ద ప్రొటెస్ట్ నడిచింది ఆ టైంలో. ఇప్పుడు వర్షన్ టూ పాయింట్ జీరోలో కూడా అదే జరగబోతుంది. మనం స్లోగా మెల్లగా ఆడుకుని పోతే బంగ్లాదేశ్ వైపు ఇంకొక ఆరు నెలల్లో, ఎందుకంటే రెండు మేజర్ ఈవెంట్స్ జరగబోతుంది బంగ్లాదేశ్లో. ఒకటి ఎలక్షన్, దాంట్లో ఒకటే major political party as of now B N P, Bangladesh National Party.
అవును.
Sheikh Hasina party వాళ్ళైతే డిస్క్వాలిఫై అయిపోయారు.
అవామీ లీగ్ లేదు. హ్మ్.
అది కాకుండా ఇటువైపు ఏమో ఇప్పుడు బిఎన్పిలో కూడా Khaleda Zia is critically ill, ఆమె ఉంటుందో లేదో తెలియదు. వాళ్ళ కొడుకు is now in charge of the party.
అది కాకుండా ఒక రెఫరెండం మనం మాట్లాడాము అనుకుంటాను నేను, రెఫరెండం గురించి ఒక రెఫరెండం పెడుతున్నారు. దాంట్లో పన్నెండు పాయింట్స్ ఉన్నాయి.
అవును.
మీకు ఎట్లాంటి గవర్నమెంట్ కావాలి, అది ఇది, లోవర్ హౌస్, ప్రెసిడెంట్ ఎట్లా ఎలక్ట్ చేయాలి, పార్లమెంట్ పవర్స్ ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్ పవర్, అన్నిటి చేసి మీకు ఎస్ అండ్ నో ఆప్షన్ ఇచ్చారు అంతే. ప్రతి ప్రశ్నకు కాదు, మొత్తం అన్ని పన్నెండు ప్రశ్నలకి ఒక ఎస్ అండ్ నో అని చెప్పాలి. మీకు పదకొండు నచ్చొచ్చు, పన్నెండు నచ్చకపోతే కూడా మీరు కొట్టాల్సిందే. సో అదొక జరుగుతుంది. ఇది రెండు జరగకపోతే then again Bangladesh will go back into chaos. ఎందుకంటే ఒకటి ఒక కేర్ టేకర్ ప్రైమ్ మినిస్టర్ కూడా కాదు, కేర్ టేకర్ అడ్వైజర్గా పనిచేస్తున్న మహమ్మద్ యూనిస్ని దేశాన్ని ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నారు. అక్కడ బేసిక్లీ సిఐఏ వాళ్ళు, ఐఎస్ఐ వాళ్ళు ఆడుకుంటున్నారు. సిఐఏ వాళ్ళ గేమ్ సపరేట్. వాళ్ళకి చైనాని కంట్రోల్ చేయడానికి చైనా మీద ఉన్న లిజనింగ్ పోస్ట్గా బంగ్లాదేశ్ని వాడుకుంటున్నారు. ఎస్పెషల్లీ నార్దర్న్ బంగ్లాదేశ్ నుంచి అరుణాచల్ వైపు నుంచి చైనా అక్కడి నుంచి నడిపిస్తున్న ఫ్లైట్లు అన్నీ ట్రాక్ చేయడానికి బంగ్లాదేశ్ని యూజ్ చేస్తున్నారు. సదర్న్ బంగ్లాదేశ్ నుంచి బే ఆఫ్ బెంగాల్ నుంచి మలకా స్ట్రీట్ నుంచి చైనీస్ షిప్స్ అక్కడిక్కడ తిరుగుతుంది, దాన్ని ట్రాక్ చేయడానికి చేస్తున్నారు. మనం బహుశా ఒక దీనికన్నా ముందు ఒక ఇంటర్వ్యూలో నేను చెప్పినాను, కోకో ఐలాండ్స్ గురించి మాట్లాడాలనుకుంటాను.
అవును.
Coco Islands is also very important. అక్కడ చైనీస్ కూర్చున్నారు అక్కడ. ఇటువైపు మయన్మార్లో రెండు పోస్టులు బంగ్లా వీళ్ళు పాక్ మన యూఎస్ మెయింటైన్ చేసుకుంటున్నారు. అక్కడి నుంచి కూడా వాళ్ళు they watching Malacca Strait, చాలా ఇంపార్టెంట్ ఛానల్ అన్నమాట. ఆయిల్ చాలా మటుకు వరల్డ్లో ఫార్టీ పర్సెంట్ ఆయిల్ అక్కడి నుంచే మూవ్ అవుతుంది. చైనీస్ షిప్స్ కూడా అక్కడ ఉంటుంది. సో ఓవరాల్ పొలిటికల్ సెనారియో చూస్తే బంగ్లాదేశ్ని ఒక వ్యాసల్ స్టేట్ అంటాం మనం, అంటే ఒక యూజ్ చేసుకుంటున్నాం వాళ్ళని. అందే యూఎస్ వాళ్ళు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు వాళ్ళతో. ఏ రోజు వాళ్ళకి బంగ్లాదేశ్తో పని లేదు ఆ రోజు పడిపోసి పడే పడేసి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆఫ్ఘనిస్తాన్ లాగానే ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయారు. సోవియట్స్ వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో యూఎస్కి అక్కడ ఉండ ఉండడానికి అసలు అవసరం లేదు అక్కడ. సో వాళ్ళు అక్కడ ఎక్విప్మెంట్ కూడా పెట్టేసి అన్ని పెట్టేసి పారిపోయారు అక్కడ నుంచి. బంగ్లాదేశ్లో కూడా అదే జరగబోతుంది. కానీ పాకిస్తాన్ చూసుకోవాలి మనం చాలా కేర్ఫుల్గా. ఎస్పెషలీ వాళ్ళు ఎయిర్ బేసెస్ బిల్డప్ చేయడం కానీ, వాళ్ళు బంగ్లాదేశ్ ఆర్మీకి ట్రైనింగ్ ఇచ్చేది కానీ, బంగ్లాదేశ్ ఆర్మీకి ఆయుధాలు ఇచ్చేది మొత్తం మనం ఒక డెఫినెట్గా మన వాళ్ళు చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు, చేయాల్సినంత చేస్తున్నాం. మనం పబ్లిక్ ఫోరంలో కూడా మాట్లాడి మనకు కూడా చాలా తక్కువ తెలుసు దాని గురించి. రా కానీ ఇండియన్ ఇంటెలిజెన్స్ కానీ వీళ్ళు కంప్లీట్గా బంగ్లాదేశ్ మీద ఒక నిఘా ఉంది వాళ్ళది. ఇది నడుస్తున్న పరిస్థితి.
సో ఇలాంటి పరిస్థితుల్లో షేక్ హసీనా మన దగ్గర ఉన్నారు, బంగ్లాదేశ్ గురించి తను మాట్లాడుతున్నారు. Then what about అక్కడ ఉన్నటువంటి మైనారిటీల పరిస్థితి? మనం ఇక్కడ నుంచి రోహింగ్యాలో లేకుంటే బంగ్లాదేశ్ నుంచి ఇన్ఫిల్ ఇన్ఫిల్ట్రేటర్స్ ఎవరైతే వస్తున్నారో, చొరబాటుదారులు ఉన్నారో వాళ్ళని పంపించే ప్రయత్నాల్లో మనమున్నాము. వారి గురించి అక్కడున్న మైనారిటీలు హిందువుల గురించి మనం ఎందుకు ఆలోచించట్లేదు? కేవలం అక్కడ ఉన్నటువంటి చిట్టగాంగ్లో ఉన్నటువంటి ఆ ఎంబసీలనో కాన్సులేట్లనో క్లోజ్ చేస్తున్నాం, పాస్పోర్ట్లు అనేది వీసాలు ఇవ్వట్లేదు, ఇది సరిపోతుందంటారా?
మనకు కూడా ఒక లిమిటేషన్స్ ఉంది కవిత గారు. ఎందుకంటే రేపు ఒక అటాక్ చేయడమో మిసైల్ అటాక్ చేస్తున్న మన హిందువుల్ని ప్రొటెక్ట్ చేయలేం బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు. ఒకటే ఆప్షన్ ఏముందంటే వాళ్ళని భారతదేశంలో తెచ్చుకోవాలి.
చాలామంది మటో కమ్యూనిటీ మీకు తెలుసుంటుంది, బంగ్లాదేశ్ నుంచి ఎప్పుడో వచ్చేసారు వాళ్ళు భారతదేశం. మోదీ గారు నిన్న దాని గురించి మాట్లాడారు కూడా, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం, మీ సిటిజన్షిప్ మేము చూసుకుంటామని. ఒక పదిహేను ఇరవై రోజులు టైం ఇచ్చి బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి రావాల్సిన హిందువులకి ఒక సేఫ్ కారిడోర్ క్రియేట్ చేసి వాళ్ళని రానియండి. పాకిస్తాన్ నుంచి పారిపోయినట్లు కాదు ఇండిపెండెన్స్ టైంలో. వాళ్ళకి ఇల్లు అమ్మాలంటే ఇప్పుడు ఇల్లు అమ్మలేరు వాళ్ళు, ఎవరు కొనరు, కొంటే కూడా it be distress sale. కానీ అట్లీస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కానీ మిగతా అసెట్స్ కానీ తీసుకొచ్చి స్పెషల్ రిలీఫ్ ఫ్లైట్స్లో వాళ్ళని భారతదేశం తీసుకురావాల్సింది. వాళ్ళు రేపు తిరిగి వెళ్తారో లేదో it's a different thing altogether. ఇప్పుడు మన దగ్గర కాశ్మీరీ పండిట్స్ ఎట్లా చేశారు కాశ్మీర్లో ఆ రోజు, అట్లా కాకుండా సేఫ్గా వాళ్ళని భారతదేశం తీసుకొచ్చి ఇక్కడ టెంపరీగా ఉంచుకోవచ్చు. ఎవరెవరు పర్మనెంట్గా ఉండాల్సి అనుకుంటున్నారో వాళ్ళని పర్మనెంట్గా మనం సిఏఏ ప్రకారం వాళ్ళకి we can give them citizenship. వాళ్ళ పిల్లలకి ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ మనం స్పెషల్ కోటా పెట్టి వాళ్ళకి అడ్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ step should be the first step అనమాట. ఇది కాకుండా అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మనం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఏమి ఉండదు, వాళ్ళు ఖాళీ చేతితో వస్తారు అక్కడి నుంచి ఇక్కడికి. వాళ్ళకి సహాయంగా ఒక ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఇచ్చి వాళ్ళకి కాపాడుకొని వాళ్ళకి నెక్స్ట్ ఒక ఆరు నెలలు నడిపించుకోవడానికి వాళ్ళకి ఒక ఫైనాన్షియల్ వేర్వితలు ఉండాలన్నమాట. అదొకటి. మూడవది బంగ్లాదేశ్ మీద పొలిటికల్ ప్రెషర్ పెట్టడం. అది మన యుఎన్లో పెట్టి ఏం ఫైదా లేదు, కానీ యుఎన్లో కూడా మాట్లాడొచ్చు. కానీ ఏ ప్రతి పొలిటిక్ ప్రతి ఇంటర్నేషనల్ ఫోరంలో బంగ్లాదేశ్లో జరుగుతున్న అత్యాచారాల మీద ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కానీ హ్యూమన్ రైట్స్ ట్రిబ్యునల్స్ కానీ వీళ్ళని గుంజి అక్కడ తీసుకెళ్లాల్సింది. ఎందుకంటే మీరు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో నెతన్యాహు గారు గాజా మీద చేసిన దాడికి ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఒకటి ఉంది అక్కడ. It is absolutely nonsense, ఎవరు పట్టించుకోరు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ మళ్ళీ, బట్ సింబాలిక్ అది. ఇటువైపు పుటిన్ యుక్రెయిన్ మీద దాడి చేశారని చెప్పి అక్కడ చాలా మందిని చంపేశారు రష్యన్ ఆర్మీ అని చెప్పి ఆయన వ్యతిరేకంగా కూడా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో అరెస్ట్ వారెంట్ ఉంది. ఇదే అరెస్ట్ వారెంట్ మనం మొహమ్మద్ యూనిస్ మీద తీసుకొద్దాం. ఆయన రేపు ఉంటాడో లేదో తెలియదు, ఎలక్షన్ కాగానే ఆయన పారిపోతాడు అక్కడి నుంచి. Okay, but in the meantime ఒక ఒక సైకలాజికల్ ప్రెషర్గా బంగ్లాదేశ్ మీద ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో తీసుకెళ్ళి అక్కడ మన లాయర్ని పంపించి హరీష్ సాల్వే లాంటి వాళ్ళని పంపించి ఆర్గ్యూ చేసి we should issue arrest warrant for killing of Hindus. ఇది ఒకటి. ఇంటర్నేషనల్ వార్ క్రైమ్ ట్రిబ్యునల్స్ ఇప్పుడు తీసుకురాలేము, ఎందుకంటే వార్ పరిస్థితి లేదు ఇప్పుడు. అది కాకుండా మీరు అడిగిన ప్రశ్నకి లాస్ట్ రోహింగ్యాలు అయితే మయన్మార్ నుంచి వచ్చారు. So we have separate category వాళ్ళు. బంగ్లాదేశ్ భారతదేశంలో ఉన్న ప్రతి బంగ్లాదేశ్ని ఐడెంటిఫై చేసి స్పెషల్ డిటెన్షన్ క్యాంప్లో వేసేయాలి ఇప్పుడు అర్జెంటుగా. ఫస్ట్ అదొక మెసేజ్ వెళ్తుంది బంగ్లాదేశ్కి దట్ మీ వాళ్ళందరూ ఇక్కడ మా దగ్గర ఉన్నారు. నిన్ననే పంతొమ్మిది మందిని మనం పుష్ చేసాం across the border. Bangladesh guards accept చేయలేదు వాళ్ళని. వీళ్ళని అస్సాంలో ట్రిబ్యునల్స్ డిటెక్ట్ చేసిన వాళ్ళని పంతొమ్మిది మందిని మనం పుష్ చేసి బంగ్లాదేశ్ వైపు పంపించేసాం.
ఇప్పుడు నేను చెప్తున్నాను కవిత గారు, మినిమం ఒక నా అంచనా ప్రకారం, I may be wrong but I may be partially right, ఒక యాభై లక్షల నుంచి కోటి మంది బంగ్లాదేశ్ వాళ్ళు భారతదేశంలో ఉన్నారు. దొంగ సర్టిఫికెట్లు వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చిన దాని ప్రకారం, కమ్యూనిస్ట్ వాళ్ళ నుంచి మమతా బెనర్జీ దాకా ఇది మొత్తం డిటెక్ట్ చేసి ఫారెన్సిక్గా చెక్ చేసి ఒక వార్ ఫుటింగ్లో ప్రతి స్టేట్లో ఒక స్పెషల్ సెంట్రల్ టీమ్ని పెట్టి వీళ్ళని ఐడెంటిఫై చేసి డిటెన్షన్ క్యాంప్, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు డిటెన్షన్ క్యాంప్ పెట్టరు, agree she won't agree to it, no problem. వాళ్ళు తీసుకెళ్ళి అస్సాంలో క్యాంప్లో పెట్టేస్తాం, ఒక స్పెషల్ ఎయిర్క్రాఫ్ట్లు తీసుకెళ్ళి అందరిని అక్కడ ఆ క్యాంప్లో పడేస్తాం. వీళ్ళందరినీ డిటెక్ట్ చేసి ఇక్కడి నుంచి పంపించాల్సింది. మీరు ఒకసారి రౌండ్ అప్ మొదలు పెట్టారనుకోండి బంగ్లాదేశ్లో మళ్ళీ వాళ్ళు తెలిసిపోతుంది వాళ్ళు that we mean business. హిందువుల్ని మీరు కాపాడుకోకపోతే మా దగ్గర మేము హత్య చేస్తామని చెప్పట్లేదు, కానీ మా దగ్గర వీళ్ళు ఉన్నారు గుర్తుపెట్టుకోండి అని చెప్పొచ్చు. సి ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో చాలా కేర్ఫుల్గా ఆడాల్సి వస్తుంది, ఎందుకంటే కొంచెం అక్కడిక్కడ చేస్తే మన మీద అదే ఆరోపణలు వస్తాయి దట్ మనం కూడా చంపేసాం వీళ్ళని. యాజ్ it is మనకు తెలిసిందే, యూపీలో లేకుంటే బీహార్లో లేకుంటే రాజస్థాన్లో ఏదైనా చిన్న ఘటన జరిగితే చాలు, ఆవుని తీసుకొస్తున్న తీసుకుపోతున్న మనిషిని ఆవుని పట్టుకుని చంపేశారంటే ఫినిష్. అది పెద్ద మన సెక్యులర్ మీడియాలో పెద్ద న్యూస్ అయిపోతుంది. ఇంటర్నేషనల్ లెవెల్లో అల్ జజీరా కానీ బీబీసీ కానీ వీళ్ళందరూ కవర్ చేస్తారు దాన్ని. కానీ ఇప్పుడు జరిగిన ఈ హిందూ దీపుని చంప చంపిన దాంట్లో ఒక్క ఇంటర్నేషనల్ మీడియా కూడా దాని గురించి మాట్లాడట్లేదు. మన దగ్గర ఉన్న సోకాల్డ్ సెక్యులర్ మీడియా దాని గురించి మాట్లాడట్లేదు. ట్వీట్ చేస్తున్న చాలామంది ఉన్న రాహుల్ గాంధీ నుంచి ప్రియాంక వాద్రా వీళ్ళెవ్వరు దాని గురించి మాట్లాడలేదు. Deepu should become a example. మన చాలామంది మన మన ఫేస్బుక్లో అక్కడిక్కడ క్యారీ చేస్తున్న ఆయన ఫోటో, కానీ ఆయన ఫోటో తీసుకొని we should make it an international. గాజాలో వీళ్ళు ఎట్లా చేశారు, all eyes on Gaza, it should be all eyes on Hindus in Bangladesh. ఇది మనం చేయాల్సింది. And this should happen immediately. India వైపు నుంచి డిప్లొమాటిక్ ప్రెషర్ పెట్టడం, ఇండియా వైపు నుంచి పొలిటికల్ ప్రెషర్ పెట్టడం, ఇండియా వైపు నుంచి మిలిటరీ ప్రెషర్ పెట్టడం. మిలిటరీ ప్రెషర్ ఎట్లా అంటే మనం బే ఆఫ్ బెంగాల్లో మన షిప్స్ని దింపాల్సింది. ఒక ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ బెంగ్ మనం బే ఆఫ్ బెంగాల్లో పెట్టుకుందాం. పాకిస్తాన్ నుంచి వస్తున్న ఏదైనా షిప్ ఉంటే, ఆయుధాలు తీసుకొస్తున్న షిప్ ఉంటే దాన్ని ఆపాలి. మనం లీగలీ ఆపలేము, కానీ ఏదైనా చిన్న చిన్న గేమ్లు ఆడొచ్చు వాళ్ళతో. You can always refuse port of entry. అక్కడ ఏదైనా చిన్న చిన్న పనులు చేయొచ్చు, సబ్మెరైన్ తీసుకొచ్చి కొంచెం ధమ్కి ఇవ్వచ్చు వాళ్ళని, కానీ చేయాల్సింది ఇది. But they can bring it through an aircraft. వాళ్ళు మన షిప్ కాకుండా వాళ్ళు ప్లేన్లో తీసుకొస్తారు పాకిస్తాన్ వైపు. ప్రతి దాన్ని మనం అడ్డుకోవాల్సింది. ఒక గేమ్ ఆఫ్ చెస్ లాగా ఒక మూవ్ వాళ్ళు చేస్తే మనం కూడా ఒక మూవ్ చేయాల్సి, కౌంటర్ మూవ్ చేయాలి ఇక్కడ. ఇది చేస్తే కవిత గారు డెఫినెట్గా వచ్చే ఒక నెల లోపల యూనిస్ మీద చాలా పెద్ద ప్రెషర్ రాబోతుంది. అండ్ డెఫినెట్గా బంగ్లాదేశ్ నుంచి వచ్చే ప్రతి మెడికల్ వీసాని డినై చేయాలి మనం. సరే, హ్యూమానిటేరియన్ కన్సిడరేషన్, పాపం చిన్న పాప, హార్ట్ ప్రాబ్లం, సారీ మీరు హైదీని సింగపూర్ పంపించారు కదా, మెడికల్ అంబులెన్స్ పెట్టి కోట్లు ఖర్చు చేసి, వీళ్ళని కూడా సింగపూర్ పంపించండి. లేకుంటే.